Rajanna Sircilla జిల్లా Balagam TV CEO balukayethi గారి మీద పెడుతున్నటువంటి చిత్రహింసలు చాలా దారుణమైన. మేము కూడా చాలా సోషల్ మీడియాలో చూస్తున్నాం. తను ఎప్పుడు కూడా కళాకారులు ఏ పాట రాసినా, ఏ పాట పాడినా, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి తనకున్నటువంటి సామాజిక మాధ్యమాల ద్వారానే కాకుండా ఇతరులను కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళ దాంట్లో కూడా అందరినీ ప్రచారం చేసి సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే కాకుండా కళాకారులకు కూడా అనేక మంది కళాకారులకు వెన్నుదండగా అండదండగా ఉన్నాడు. కాబట్టి ఇవాళ మా కళాకారుల బీసీ కళాకారుల సంఘం కూడా అన్నకు అండగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది కళాకారులను ఎంతోమందికి పరిచయం చేసినటువంటి అన్నకు వల్ల ఇలాంటి ఇబ్బంది వచ్చిందన్నప్పుడు మా అధ్యక్షుల వారు అట్లాగే మా పెద్దలందరూ కూడా వాళ్ళందరి తరఫున బీసీ కళాకారుల సంఘం ఇంత మద్దతుగా ఉన్నది. కాబట్టి ఇట్లాంటి ప్రజల సమస్యలను అట్లాగే కళాకారుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రజలకు పరిచయం చేసేటువంటి గొప్ప ఛానల్ Balagam TV బాలుగారిని ఇట్లాంటి చిత్రహింసలు పెడుతుంటే ఈ సంఘం కూడా ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ఏవైతే ఆ చర్యలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా వెనక్కి తీసుకుపోవాలి, వెనక్కి తీసుకోవాలి. వాళ్ళు ప్రభుత్వం దృష్టికి కూడా మా పెద్దలు తీసుకెళ్తామని మాట ఇచ్చారు కాబట్టి చాలా సంతోషం. అన్నకు ఈ సమస్య వెంటనే తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.